నమస్తే అండి, నేను మీ వాణి ఇంటి వంటలు. ఈరోజు మనం చికెన్ పచ్చడి చేసుకుంటున్నామండి. ముందుగా మీకు కావలసిన పదార్థాలు: చికెన్ని 2 సార్లు కడుక్కున్న బ్రెస్ట్ పీసు వాష్ కన్నాల గిన్నెలో వేసుకుని నీరంతా పోయిన తర్వాత వేపుతున్నానండి. అది వేపిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలండి. కొంచెం వేగిన తర్వాత ఒక బౌల్లో తీసుకున్న తర్వాత వాటిని మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ మనం వేపుకోవాలండి. అలా వేపుకుంటేనే దాని రుచి మరింత పెరుగుతుందండి. దాని గురించే నేను ఫస్ట్ కొంచెం వేగిన తర్వాత తీసేస్తున్నానండి పక్కకి. ఆ తర్వాత ఇవి ముక్కలు నేనే కట్ చేసుకున్నానండి కత్తితో. 2 సార్లు వేపుకోవాలండి. అదే నూనెలో మళ్ళీ వేపుతున్నానండి. వేగిన తర్వాత ముందు మనం ఫస్ట్ తీసుకున్న ముక్కల్ని మళ్ళీ రెండోసారి వేయాలండి. వేసిన తర్వాత వాటిని రెండోసారి వేస్తున్నానండి. వాటిని కొంచెం మంట ఎప్పుడు కూడా సిమ్లోనే ఉండాలండి మనకి. అది పచ్చడికి బాగా రుచిని పెంచుతుందండి. అది గిన్నెలోకి తీస్తున్నానండి. వేగినవి విడిగా వేరే గిన్నెలో తీసుకోవాలండి. ఆ తర్వాత 3 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు మెత్తగా నూరుకున్నది వేసుకున్నానండి. అది పచ్చివాసన పోయే వరకు వేగాలండి. వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత స్మెల్ మనకు వస్తుందండి. వేగిన స్మెల్ వచ్చిన తర్వాత అప్పుడు కారం వేసుకోవాలండి. 3 స్పూన్లు వేసుకుంటున్నానండి నేను. వేసుకున్న తర్వాత కొంచెం కలపాలండి. తర్వాత సాల్ట్ వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత నేను తయారు చేసుకున్న మసాలా పౌడర్ వేస్తున్నానండి. వేసిన తర్వాత అందులోనే మనం ముందుగా వేపుకున్న ముక్కల్ని వేసి అది బాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకున్న తర్వాత పూర్తిగా మనకి ఆ చికెన్ పచ్చడి అనేది పూర్తిగా చల్లారిన తర్వాత నిమ్మరసం 2 నిమ్మకాయలు కట్ చేసి వేసి.